యాక్టింగ్ ఉంది.
ఏ పెద్ద పెద్ద ఉన్నాయి. కోళ్ళు కొన్నాకైతే వచ్చాం మేము. ఇంటి దగ్గరే కాదు, కువైట్లో కూడా కోళ్ళు. హలో గైస్, ఈరోజు అయితే కోళ్ళు కొన్నాకైతే వచ్చాం మేము కువైట్కి. చూసారా, కనబడుతున్న కోళ్ళన్నీ కూడా ఫారం కోళ్ళు, బాయిలర్ కోళ్ళు, నాటు కోళ్ళు, బాతులు కూడా ఉన్నాయి. మేమైతే ఒక కోడి తీసుకున్నాం, 2 కేజీల కోడి 2 దినార్లు ఇక్కడ కువైట్లో. అదే మన ఇండియా డబ్బులు చూసుకుంటే 2 కేజీల కోడి కువైట్లో కొనుక్కుంటే ఇంటికాడ డబ్బులు వచ్చి 560 రూపాయలు అయితే అవుతుంది. మరి ఇంటి దగ్గర కిలో రేట్ వచ్చి దగ్గర వచ్చి 200. మాది చికెన్ కొట్టేసిన తర్వాత చూసారు ఎంత వచ్చిందో, కిలో 300 అయితే వచ్చింది 2 కేజీలు కోడి తీసుకుంటే.
లేదు, కిలోన్నర వచ్చింది.
కోడి అయితే తీసేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం. ఇంకా కువైట్లో కోళ్ళ రేట్లు చాలా రేట్ ఎక్కువ ఫ్రెష్ అనేవి. Okay friends,
మొన్న కొట్టించిన మొక్క ఎలా ఉందో నువ్వు నన్ను తీసేకి ఎందుకు వెళ్ళు.
బాగానే ఉన్నాయి, పెద్దవి కదా అది. మీరంటే పారం తింటారు మరి.
మాకు పారం కూడా మరి మెత్త కూడా కూడా ఎత్తాం మరి. అస్సలు చిన్నగా ఉండదు.
మనం అయితే బయలుదేరి తింటాం.
మీరు
కోడి తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇవి సార్ గారిని రూమ్లో దింపేసి నేను ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను.
Hi friends,
Bye bye friends.
Bye bye friends.
ఎంత కలర్ఫుల్గా పప్పు అన్నం అయితే ఎడుతున్నాడో
Master,
master, cook master. చూసారా ఎంత అలా ఉందో, మొత్తం కలర్ అదిరిపోతుంది, స్మెల్ మామూలుగా అయితే లేదు.